అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి మీకు ఇష్టమైనట్లయితే ఒకసారి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? కర్కాటక రాశి వారు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే చాలా ఇబ్బందులు పడుతూ వాళ్ళ జీవితంలో ఎప్పుడు మంచి జరుగుతుందని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇన్నేళ్ల వాళ్ళ ఎదురు చూపుకి వారికి ఫలితం దక్కబోతుందా? అదృష్ట దేవత వాళ్ళని వరించబోతుందా? వారికి అనుకున్న పనులన్నీ జరుగుతాయా అన్నది మనం ఈ వీడియోలో చూద్దాం. అలాగే మా వీడియో చూసిన ప్రతి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్కాటక రాశి వారి గురించి మరిన్ని వీడియోస్, రెమెడీస్ అనేవి మా ఛానల్లో మీకు వస్తూనే ఉంటాయి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణ్ రాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరి ప్రయత్నం చేయండి. మూడు రోజులు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. కర్కాటక రాశి వారికి వారు చాలా కష్టపడతారు. అలాగే ఎన్నో రకాలుగా వారు కష్టపడుతూ వారి యొక్క అదృష్టాన్ని పరీక్షించుకుంటూ ఉంటారు. కానీ ఏ పని చేసినా కూడా వీరికి ఈ మధ్యకాలంలో సరిగ్గా పనులు జరగక అనుకున్న పనుల్లో వెనక్కి వెళ్ళిపోతూ ఏ పని చేసినా కూడా ఆ పనిలో విజయం లేక బాధపడుతూ ఇబ్బందులు పడుతూ ఒక అడుగు వెనక్కే ఉన్నారు. అలాగే ఇందులో బిజినెస్లు చేసేటువంటి వాళ్ళు కూడా బిజినెస్లో నష్టపోతూ, వ్యాపారాలలో నష్టపోతూ, ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారు కూడా తగినంత ప్రమోషన్స్ రాక వారి కుటుంబ సమస్యలు, అలాగే అనారోగ్య సమస్యలు, అనేక రకాల సమస్యలతో కర్కాటక రాశి వారు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. మరి ఇప్పుడు ఫిబ్రవరి ఫలితాల్లో చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి ఎన్నేళ్లుగా వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి మంచి ఫలితం రాబోతోంది. అలాగే వీరికి అనుకున్న పనులన్నీ అనుకున్నట్టుగా జరుగుతాయి. అదృష్ట దేవత నేరుగా ఇంటికి రాబోతోంది. అదృష్ట దేవత అంటే అందరికీ లక్ష్మీదేవి. అలాంటి లక్ష్మీదేవి కర్కాటక రాశిలోకి ప్రవేశించబోతోంది. కాబట్టి కర్కాటక రాశి వారికి పట్టిందల్లా బంగారమై వారి యొక్క జీవితం మరియు జాతకం అద్భుతంగా మారి వారు ఒక దశకి చేరుకునేటువంటి అవకాశం వీరికి రాబోతోంది. ఇన్నాళ్ళు మీకు ఉద్యోగాలు లేక బాధపడుతూ ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఉద్యోగాలు వస్తాయి. వ్యాపారాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి వ్యాపారాలలో మంచి అభివృద్ధి కలుగుతుంది. చిరు వ్యాపారులు, కొత్తగా వ్యాపారాలు పెట్టినటువంటి వాళ్ళు బాగా ఫేమస్ అవుతారు. అలాగే యూట్యూబ్లో, ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఫేమస్ అవ్వాలనుకునేటువంటి వాళ్ళు ఫేమస్ అవుతారు. షార్ట్ ఫిలిమ్స్ తీయాలి, డైరెక్టర్లు అవ్వాలి అనుకుని తిరిగేటువంటి వాళ్ళు కూడా మంచి అవకాశాలు అనేవి ఏర్పడతాయి. సినిమా ఫీల్డ్లో ఆల్రెడీ ఉన్నటువంటి వారికి పేరు ప్రఖ్యాతులు, మంచి గుర్తింపు అనేది వస్తుంది. రాజకీయాల్లో ఉన్నటువంటి వారు కూడా మంచి గుర్తింపు వస్తుంది. మోటార్ ఫీల్డ్లో చేసేటువంటి వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. వారు నూతన వాహనం కొనుక్కునేటువంటి యోగం ఈ రాశి వారికి ఎక్కువగా కనబడుతుంది. మోటార్ ఫీల్డ్ అంటే ఆటో, కార్, లారీ, బస్సు ఇలాంటి వాళ్ళకి మంచి అవకాశాలు కనబడుతున్నాయి. కార్మికులకి, కూలి పని చేసుకునేటువంటి వారికి చక్కగా అభివృద్ధి అవుతారు. సంపాదించిన డబ్బు నిలబడుతుంది. అధిక ఖర్చులు అనేవి అవ్వవు. వారు అధిక ఖర్చులు, అనవసరమైనటువంటి ఖర్చుల్ని నివారణ చేస్తారు. ఆర్థిక విషయాల పట్ల కూడా చాలా జాగ్రత్తలు వహిస్తారు. అలాగే మీకు గతంలో మీకు డబ్బు ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వక మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి వాళ్ళు కూడా తిరిగి మీకు డబ్బు తీసుకొచ్చి మీ రుణం మీకు తీర్చేసుకుంటారు. అలాగే కర్కాటక రాశిలో అనేక రకాలుగా ఉద్యోగాలు లేక బాధపడుతున్నటువంటి వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇతర దేశాలకి పనుల పరంగా కానీ ఉద్యోగాల పరంగా వెళ్ళాలనుకునేటువంటి వారికి ఇది చక్కటి అవకాశం, మంచి అవకాశం అనేది రాబోతోంది. రైతులకి కూడా చాలా బాగుంటుంది. అనేక రకాల పంట రైతులకి వారి యొక్క దిగుబడి రెండింతలుగా చేరి వారి జీవితంలో ఆనందాలను నింపుతుంది. అలాగే చదువుకునేటువంటి వారికి కూడా చదువు బాగా జ్ఞాపశక్తి పెరుగుతుంది. చదువు మీద ఆలోచన, శ్రద్ధ అనేది బాగా కలుగుతుంది. ప్రేమించుకున్నటువంటి వారి ప్రేమ విషయాల్లో కూడా మంచిగా ఉంటుంది. అలాగని కొత్త వాళ్ళను మీ ప్రేమ విషయంలోకి జోక్యం చేయొద్దు, చాలా ఇబ్బంది పడతారు. కానీ భార్యాభర్తలు గొడవలు పడుతూ ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడా భార్యాభర్తల్లోంచి సమస్యల్లోంచి ముందు బయటకు వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. వాళ్ళు చాలా చక్కగా గతంలోగా మంచిగా వారి యొక్క జీవితం అనేది సాగుతుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆరోగ్య విషయాల్లో చూసుకుంటే ఆరోగ్య విషయాల్లో కూడా చాలా బాగుంది. కొంత అనారోగ్య సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి, కొన్ని ఇబ్బందులు పెడుతూనే ఉంటాయి. వాటిని అధిగమించుకోండి. లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేసుకోవడం ద్వారా మీకు కొంత ఉపశమనం దొరికేటువంటి అవకాశం ఉంది. అలాగే వివాహాలు జరగక, పెళ్ళిళ్ళు జరగక బాధపడుతున్నటువంటి వారికి వివాహాలు జరుగుతాయి. చక్కని సంబంధాలు కుదురుతాయి. ఇన్నాళ్ళు ఎదురు చూపుకి వారి జీవితంలో అర్థం చేసుకునేటువంటి వాళ్ళు వారి జీవితంలోకి రాబోతున్నారు. సంతానం లేక ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి సంతాన యోగం కూడా కలగబోతోంది. ఎన్నో హాస్పిటల్లో ఎన్నో మందులు, ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేసి ఇసిగిపోయినటువంటి వాళ్ళు, సంతానం కోసం ఎదురు చూస్తూ బాధపడుతున్నటువంటి వాళ్ళు శుభవార్త వినబోతున్నారు. ఫిబ్రవరి నెలలో చూసుకున్నట్లయితే అన్నీ మంచి జరుగుతున్నాయి. వీరికి ప్రతి పనిలో అదృష్టం అనేది కలగబోతుంది. కానీ ఈ అదృష్టం కలగాలి అంటే మీ వంతు మీరు కష్టపడాలి. మీ కష్టం నలభై శాతం చూపిస్తే అదృష్ట దేవత అరవై శాతం చేసి మీ జాతకాన్ని సంపూర్ణంగా వంద శాతం చేసి మీ యొక్క అదృష్ట యోగాన్ని ఇప్పటి వరకు మీరు ఎప్పుడూ చూడనటువంటి ఫలితాలను మీ జీవితంలోకి తీసుకొస్తుంది. అలాగే మీరు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా, ఎటువంటి సమస్యలు ఉన్నా కృంగిపోకుండా పోరాడినట్లయితే ప్రతి పనిలో మీరు విజయం సాధిస్తారు. మీకు జాతకపరమైనటువంటి దోషాలు కానీ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఈ గురువు గారిని సంప్రదించండి. గుప్త నిధులు తీయబడును. అలాగే మానసిక సమస్యలు, శారీరక సమస్యలు, అనారోగ్య సమస్యలు, చేతబడి నివారణ, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల గొడవలు, సంతానం లేకపోయినా, పెళ్ళిళ్ళు కాకపోయినా, ఉద్యోగాలు లేకపోయినా ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్